శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట యాభై మూడవ నామం, నాలుగు అక్షరాల నామం నిష్కళంక. మంత్రపూర్వకంగా మనం చెప్పుకోవాలనుకున్నప్పుడు ఓం నిష్కళంకాయై నమః అని చెప్పుకోవాలి. నిష్కళంక అంటే కళంకం లేనిది, శుద్ధం అపాపవిద్ధం అని ఉపనిషత్ వాక్యం ఉంది. పరతత్వం శుద్ధమైనది, ఏ పాపముల తాకిడి లేనటువంటిది ఈ పరతత్వం. కళంకము అంటే ఒక రకమైన మచ్చ, ఒక దోషం. ఎటువంటి దోషము లేనిది ammavaaru. సాధారణంగా మనం కళంకం అనే దాన్ని ఒక నిందావాచకంగా వాడుతూ ఉంటాం. లోకల్లో ఎవరైనా నింద వేస్తే ఆ నింద కళంకం అని అని పిలుస్తూ ఉంటారు. నింద ఎదుటివారు వేశారు కానీ నిజానికి ఉందో లేదో మనకు తెలియాలి. మన హృదయంలో ఎటువంటి మలినం కూడా ఉండకూడదు. ఆ కళంకం లేని స్థితికి మనం రావాలి. ఆ స్థితికి వచ్చినప్పుడు నిష్కళంక స్థితి అర్థమవుతుంది. అమ్మ నిష్కళంక స్వరూపం. రాగము, దోషము ఇత్యాదులన్నీ కూడా కళంకాలే. ఒకదాని యందు మోహజనితమైనటువంటి అనురాగం, మరొక దాని యందు ద్వేషము, పుణ్యము, పాపము, ఇలా ఇన్ని రకాల కళంకాలతో వాడుకున్నది జీవభావం. అందులో ఏ కళంకం కూడా లేనటువంటిది పరమాత్మతత్వం. ఏ పాపపు దెబ్బ లేనిది కనుక అమ్మ నిష్కళంక, నిర్మలమైనటువంటి మహా తేజం అది. అందువల్ల అమ్మని నిష్కళంక స్వరూపిణి అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. అట్లాగే కొందరు మనిషి యొక్క వ్యక్తిత్వం కాకుండా వారిలో రూపాన్ని మటుకే గమనిస్తారు. అలా గమనించే వారిది కళంకం అవుతుంది, కానీ దేవుడు ఇచ్చిన రూపానికి మాత్రం కాదు. అట్లాగే కొందరు అవతల వారిలో తప్పులు మటుకే వెతుకుతారు, మంచిని గుర్తించరు. అటువంటి వారి దృష్టి కళంకం. అది కూడా ఈ కళంకం ఆపాదించబడింది మనిషికి ఎటువంటిది ఉండదు. వీళ్ళు చూసే దృష్టి దోషంలో వల్ల అది వస్తూ ఉంటుంది. చెడు పరివర్తన కలిగినటువంటి వ్యక్తిని కూడా పదే పదే నువ్వు మంచివాడివి, అందరినీ అర్థం చేసుకుంటావు, అందరికీ మేలు చేస్తావు ఇలా చెప్తూ ఉంటే వాడు చేసే తప్పేదన్నా ఉందని వాడి కనిపించినప్పుడు వాడు కూడా మారుతాడు. అలా నిష్కళంక స్థితిని చేరుకుంటాడు. మనం ఆ స్థితికి చేరుకోవాలి. దానికి అమ్మ ఈ నామాన్ని మనం పట్టుకోవాలి. అలా పట్టుకున్నప్పుడే మనకి అమ్మ ఈ నిష్కళంక స్వరూపం అర్థమవుతుంది. నిందలు వేయటం, చెడుగా ప్రచారం చేయటం, ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడటం, ఇట్లా ప్రతి ఒక్కరిలో లోపాలు ఎంచడం, ఏ పని చేసినా స్వార్థంతో చేయటం, పాప భీతి లేకపోవటం, ఇవన్నీ కూడా కళంకాలే. మీరు ఇలాంటి వాళ్ళు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు చేసినా, ఎన్ని దీక్షలు చేసినా అదంతా నిష్ఫలమే. ఇలాంటి దుర్గుణాలన్నింటినీ దూరం చేసే తల్లి ఈ అమ్మ lalithaparameswari నిష్కలంక స్వరూపిణి. అందుకే ఆవిడ నిష్కలంక, పాప దోషరహితమైనది అనేటువంటిది ఈ నామానికి అర్థం. ఈ నామస్మరణ వల్ల ఎటువంటి నిందలు ఉన్నా తొలగిపోతాయి, మంచి ఆలోచన, మంచి ప్రవర్తన వస్తుంది, అమ్మవారిది అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి అమ్మని నిష్కలంక స్వరూపంగా మనం భావించుకుంటూ ఓం నిష్కలంకాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.